ఆపదొస్తే అమ్మలా ఆదుకుంటా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. అనాథలుగా మారిన బాలికలను అమ్మలా ఆదుకున్న ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. నియోజకవర్గ ప్రజల అభివృద్ధి నా అజెండా. ఇటీవల బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని మినగల్లు గ్రామంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారి పిల్లలకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేయూతనిచ్చి 50,000 రూపాయల నగదు సాయం చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే మినగల్లు గ్రామంలో పర్యటించినప్పుడు చిన్నారుల తల్లిదండ్రులు ప్రమాదంలో మరణించారని గ్రామ సర్పంచ్ బొర్రు పూజిత, బొర్రు రాము ఎమ్మెల్యేకు తెలపడంతో ఇద్దరు బాలికలను ప్రశాంతిరెడ్డి మంచి మనసుతో దత్తత తీసుకుంటారని, వారికి కావలసిన అవసరాలు తీర్చి వారి ఉన్నత భవిష్యత్తుకు దోహదపడతానని మాటిచ్చారు. అందులో భాగంగా వారి అవసరాల నిమిత్తం బుధవారం తెలుగుదేశం పార్టీ నాయకులు బొర్రు రాము చేతుల మీదుగా కొంత నగదును పిల్లలకు అందజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రాము మాట్లాడుతూ, ఆపదలో ఉన్న వారు ఆపదలో ఉన్నామని అడిగిన వెంటనే సహాయం చేసే గుణమున్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కష్టాల్లో ఉన్న వారికి నేనున్నారంటూ ఓదార్పునిచ్చే ఎమ్మెల్యే కోవూరు నియోజకవర్గానికి దొరకటం నియోజకవర్గ ప్రజలు చేసుకున్న పుణ్యమని అన్నారు. వేమిరెడ్డి దంపతుల వంటి నాయకులు మా నియోజకవర్గానికి రావటం ఎంతో ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు.
గౌరవనీయులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, ప్రభాకర్ రెడ్డి సార్ గారికి, ఓకేనా, మా ఊరు గ్రామ ప్రజలందరి తరపున, ముఖ్యంగా ఈ పేద పిల్లకాయల తరపున వాళ్ళ కుటుంబానికి ఈరోజు ప్రశాంతి మేడము వ్యక్తిగతంగా 50,000 రూపాయలు ఈ చిన్నారి భవిష్యత్తుల కోసంగా ఇవ్వడం జరిగింది. వీళ్ళు అదే కాకుండా వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు రీసెంట్గా చనిపోయారు. వాళ్ళ జీవనోపాధి కోసంగా వ్యక్తిగతంగా 50,000 రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళ భవిష్యత్తు కోసంగా సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా సాయం చేస్తానని మాట ఇచ్చారు. అదేవిధంగా ఆ చిన్నారులకి చదువులకి అవసరమైనది కూడా మేడం గారు చూసుకుంటా అన్నారు. ఇటువంటి ఎమ్మెల్యే గారు 10 కాలాల పాటు బాగుండాలి. నిజంగా ఒక లక్ష్మీదేవి స్వరూపంలాగా ఈరోజు నిజంగా ఈ పిల్లల్ని ఆదుకోవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అమ్మ, ఈ పిల్లల తరపున, కుటుంబం తరపున, మా ఊరి తరపున ధన్యవాదాలమ్మా. Thanks అమ్మా.